Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల పునుగుల్ని అండ్ టమాటో చట్నీని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ challa Punugulu with tomato chutney కాంబినేషన్లో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టేస్టీ చల్ల పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పునుగుల కోసం పిండిని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు దాకా మైదా పిండిని తీసుకున్నాను. మనం ఎంత క్వాంటిటీ అయితే మైదా పిండి తీసుకున్నామో అంతే క్వాంటిటీలో పెరుగుని తీసుకోవాలి. నేను పిండిని తీసుకునే క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయిందండి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని, వన్ టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని అర టీ స్పూన్ ఉప్పును కూడా వేసి ఒక గంట పాటు నానబెట్టి తీసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట, మరీ జారుగా ఉండకూడదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక పునుగుల్ని చిన్న చిన్నగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Punugulu వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఆయిల్కి సరిపడా పునుగుల్ని వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో మిక్స్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా పునుగులు వేగిన తర్వాత వీటిని తీసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా పునుగులన్నింటినీ వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి అన్నమాట. వేడివేడిగా తింటేనే వీటి టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి. వీటికి కాంబినేషన్గా మంచి టేస్టీగా ఉండే టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక ప్యాన్లోకి వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని వన్ టీ స్పూన్ మినపప్పుని వేసుకోండి. కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని, పొట్టు ఒలుచుకున్న మూడు నాలుగు వెల్లుల్లిని, ఒక రెమ్మ కరివేపాకుని, ఒక చిన్న ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, మూడు మీడియం సైజు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపుని, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. కావాలంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, టమాటా సాఫ్ట్గా అయ్యింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా చట్నీని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇందులోకి కొంచెం తాలింపుని వేసుకొని యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే tomato chutney అయితే రెడీ అయిపోయింది. ఈ టమాటా చట్నీతో కొంచెం ఆనియన్ వేసుకొని ఈ చల్ల పునుగుల్ని ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇంట్లో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ challa Punugulu recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.